ఏం చిన్నగా అరిచావు, ఏం సస్తాండవు అదే పనిగా?
ఊరికే కాదు ఎడ పిలిపించినది మళ్ళీ దుడ్డు ఇస్తాను అరుసు.
ఏయ్ దుడ్డు ఇచ్చిన మైకులు చిన్నగా మాట్లాడినా బాగా వినపడుతుందిలే.
బాగా తిన్నావు మొక్కల కేజీ అరుసు అరిగి పని.
ముక్కాలు కేజీ వేసినారా? అయ్యా ఉండరా, ఏం సచ్చేట్టుగా ఉండవా?
మా ఊరోళ్ళు వచ్చినారు
మీ ఊరోళ్ళు వచ్చింటే ఏం ఇప్పుడు రెడ్డి వారు చెప్పినట్లు వినలవా? అమ్మా
నాయనా.
అదిగాక ఇక్కడే తెలిపని ఆలకించమురా.
అలానే దేవా
నా యొక్క ధనదాన సకల సంపదలు తెలుపని ఆలకించము.
మరి అలాగే లేమప్ప.
ఆహా, ఎక్కడ నీకు ఏనుగులున్నాయి, పాలు
ఏ రాగమ్మ బాగా లే లేయ్య పైకి సస్తాను పాడు ఏలటానికి పాడి ఏలటానికి అయ్యో పాడు ఏలటానికి
ఏయ్ పాడతాముండా, ఏయ్ పాడతాముండా, ఉండరా, ఏం సచ్చేట్టుగా ఉండవు నువ్వు?
ఎట్లుండాలి రెడ్డి అంటే వస్తాను నేను తూగు తూగే పాడు
ఎట్లా ఉండాలా? ఉండరా పాడతా ఉండు.
రసము చేసింది లక్క అంటే
చిన్నగా వెళ్ళి అమ్మి ఊరు లావేమి ఎక్కడ పోయా?
ఏ ఊరు ఎమ్మెల్యే
ఏయ్ ఏడుండాం?
ఏడున్నా మేడ గొండలపల్ల
గుండ్లపల్ల కాదురా, కథలో ఏడుండామోనే.
మర్చిపోయినావా?
నేనాడ మర్చిపోయినా, నీ గ్యాప్ ఉందో లేదే చెప్పు.
అయ్యి నాకుందిప్పా.
ఏ మాకు తెలిసి ఉండు.
వేలటానికి రాజు నీ మగం తెలిసి బక్క బాలు పడిపి తెచ్చి తెలిసిలే
ఏ ఎక్కిరిచ్చదురే నన్ను దా నా కొడక మళ్ళా.
లేపని అక్కడ నేరస్తాను. ఓ
అలాగనే తెలుపు నాలుగించమురా.
మర్చిపోయినలా.
ఏయ్ ఎక్కడ నీకే ఏనుగులున్నాయి, మరి సవారు చేసే గుర్రాలున్నాయి,
ఏయ్ గుర్రాలున్నాయి పాలు ఉండాలి
ఎక్కినదని
పాలు ఉండాలి
ఒరి ధనమదానమ్మా దండిగా నాకు పాలు.
దండిగా వాడు లేచింది ఊకుని ప్యాంట్ పెట్టుకొని నేను కొట్టోళ్ళు మాదిరి వచ్చినాడా. నేను షష్టి ఈడే హాసరు రేపు పొద్దునే.
నేను ఇంకా ఏమన్నా ఏంటివన్నీ వచ్చినాయేమో నేను పరిగెత్తా ఉండా.
నీకు భలే ధైర్యం, నాకంటే ముందు ఉన్నవే.
ఏ ఏంటివన్నీ వచ్చినాయంటే
వచ్చా వచ్చా మంచి ధైర్యం నీకు. లే మంచిది.
ఇంకేమే? అవునురా మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు అయ్యమేనా శ్రీవల్లే.
ఓయ్ ఎం ఎమ్మ లేచి అయిపోయి చూసే. బా ఈ ఊర్లో గతి స్వామి బిడ్డలో పాట అర్థం కాకనే పాట మార్చా.
అబ్బా
బుల్లెట్ బండి కావాలి టైం, బుల్లెట్ బండి.
ఏయ్, ఎక్కడానికి ఏనుగులు, సవార్ చేయని గురాలు, పండడానికి పాలుపులు, కూర్చొని కుర్చీలు, ధనము దానము రొక్కము రోజనం వజ్ర వైడూరు ఆవరణ వర్షంలో ఎన్నో కలవరయ్య కరీటి వారికి.
అబ్బా, ఎక్కడానికి వేనుగులు, సవరు చేసే గుర్రములు, పండడానికి పాలుపులు, గుర్జీలు, ధనము ధాన్యము రొక్కము రోజనం. బాగా సంపాదించినవు రెడ్డి.
అవునురా,
వెళ్ళటానికి రాజ్యము, ఎక్కడ బంగారు తగుట్లు, ధనము ధాన్యము, వజ్ర వైడూర్య నీళ్లకు గోమేదక ఆవరణ భూషములు అన్నీ ఉన్నాయి.
అవును మరి అన్నీ ఉన్నాయి.
ఇన్నుండుకొని మీ అమ్మాయిలు టమాటా చెట్ల పూర్లు కట్నం ఇదే.
మా అమ్మ మీ టమాటో చెట్లు పురిగట్టం పోతుందా?
మీ అమ్మ చెప్పి చేస్తాను ఇందే.
ఏమని?
మధ్యాహ్నం వరకు అయితే మూడు వందల యాభై, సాయంత్రం అయితే ఐదు వందలు ఆటో బాడిగ వాళ్ళదే.
ఆటో బాడుగా, ఆటో బాడుగు వాళ్ళ ఇంటికి ఇస్తారా? ఆటో బాడుగు
లేకుంటే మీ అమ్మకు షర్టు తెచ్చకూడదా?
యాలరా యాలా
నిన్న మా ఇంటికాడికి వచ్చింది, పాత షర్టు ఉంటే ఒకటి పల్ల పసురు మెత్తుకుంటాను దీన్ని.
ఏంటికే
మా అమ్మది నైటీ చంపిస్తే
కాదురా, మా అమ్మ మీ ఇంటికాటికి వచ్చిందా? సగ్గుడ్డు అడుక్కోనా?
పా పొద్దున్నే ఐదుకే పరిగెత్తుంది ఆటానికి, నేను వస్తున్నా నేను వస్తున్నా అని ఆ మలకల్లోకి దమ్మని పడిపోయా.
రే రే రే, మాకేం మా అమ్మకేం కర్మ ఏమైనా టమాటో చెట్లు పురిగట్టించేదానికి? మాకెంతమంది ఉన్నారు తెలిసిన?
ఏంది
ఇక ముప్పై మంది కూలోళ్ళు, అరవై మంది జీతగాళ్ళు.
ఓయమ్మా,
వాళ్ళ కూలోళ్ళకు సర్టి నైంటీలు తక్కువ ఉంటే ఎత్తుకొని వింటుంది ఇచ్చిరాను.
మీ ఊర్లో ఏం రేట్ అంటే నైంటీ
డెబ్బై ఐదు. డై ఏంది నువ్వు చెప్తాను లేదా?
నైంటీయా?
నైంటీ కాదు నైంటీలు.
మీ అమ్మ కదా?
మాయమ్మ కాదు, మాయమ్మ నీ బతుకు ఏడుంటుందో తెలుసునా?
మీ అమ్మ ఆడ మీ ఊరు గొంతల
నీ బతుకు మాయమ్మ ఏడుంటుందో తెలుసునా అని.
నా బతికే
నీ బతుకు నీ ఏగితికి ఏడంతస్తుల అద్దాల మాడిలో పైన ఉంటుంది మాయమ్మ.
ఏడా పైన పెట్టింటావులే.
అవునురా. ఏమే
మొన్న ఒకటో తేదీ నాలుగు వేలు పింఛని వచ్చింది కదా, మూడు రోజులు పైన పెట్టింటావు.
వచ్చింది.
అబ్ అప్పుడే మూడు వేలు తినేనే ఉన్నా.
మా అమ్మకి అప్పులు ఎక్కువైపోయినాయి. రే మా అమ్మకి ఏంటికి వస్తుంది పింఛనా?
సస్తంటే ఏళ్ళు మూతరు రందానికి సచివాలయం కాడికి పరిగెత్తావు.
రే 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 గమ్మునుండ్రా గమ్మునుండ్రా.
భీములో దుద్దమ్మా, వ్యాధి లేని దుద్దమ్మా, ఎండులు దుద్దమ్మా. నీ సావు నీకు తెలుసు ఒకటో తేదీ వస్తే.
దాన్ని చూశాను అనుకుంటాండేది.
లేప
ఏయ్ మా అమ్మకి కాదు పింఛను వచ్చేది. పక్కరా వీళ్ళమ్మకు వేలు ముద్ర రాకనుంటే వాళ్ళ అమ్మకు పింఛను ఇప్పించేదానికి మా అమ్మ వేలు పడితే వాళ్ళ అమ్మకు వస్తుంది.
ఇలా అమ్మకే వాళ్ళమ్మ చచ్చిపోయి మూడు నెలలు అయ్యా.
అవును వాళ్ళమ్మకు.
ఉన్నది మా అమ్మ, మా పెద్దమ్మకి.
పొలారం తీసుకోమతంటివే తమ్మాల పళ్ళు అయితే టైం పూర్లు వేసి కొడతారని. అయితే వాళ్ళమ్మ కాదు మీ అమ్మ కాదు ఇంకెవరమ్మ
ఏయ్ వాళ్ళమ్మ కాక ఇంకెవరు? వాళ్ళమ్మే.
వచ్చప్ప ఎమ్మెల్యే, ఈ ఊరు ఎమ్మెల్యే
ఎవరా? అయిపోయినా? ఏయ్ ఎమ్మెల్యే కానీ ఎవరన్నా కానీ ఈ యొక్క రెడ్డి వారి తర్వాతనే.
ఆయనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్.
లే
ఎప్పుడు పసుపు సట్టే యావు ఎప్పుడన్నా రా సట్టే ఆయన.
మళ్ళీ ఇంకోటి కుట్టించుకోలేదేమో.
పాలు పిండి అయితే అప్పుడు మారస్తాడులే సట్టు.
అవును మహామంత్రి, అదిగాక ఇక్కడ నా యొక్క సంతాన సౌభాగ్యం తెలుపుతున్నా ఆలకింపురా.
కాక అలానే దేవా.
ఆరు మంది కొడుకులు సంపాద,
అయినా ఇంద్ర
ఆరు మంది కోడలు సంపాద, మరి మున్నూరు మంది జీతగాళ్ళూరా పాల్గొండలోనా. పదహారు మంది పాలిగాళ్ళూరా.
పాలుగుండాలోనా పదహారు మంది పాలిగాపులే పాలుగుండాలోనా.
అవునురా మహామంత్రి, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలికాపులు.
రెడ్డివారు ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలిగాపులు.
ఓపికే. ఇక ధనము ధాన్యము రొక్కము రోచనము దండిగా ఇక సకల సకల సంతోషంతో మా యొక్క పాల్గొండ పరిపాలన చేస్తున్నాము రా మహామంత్రి.
ఆహా, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, ఎక్కడానికి ఏనుగులు, ధనము ధాన్యం అన్నీ ఉన్నాయి.
అవును అవునురా.
ఇన్నుండుకొని ఇంకెళ్ళ గుండ్రపల్లి అడవిలోకి వచ్చిన సీతారామకాయలకే
గుండ్లపల్లి అడవి లేక మాకు అదే పని.
పొగులంతా పెరిగితే నాలుగు క్రేట్లు అవుతాయా?
రెండున్నర క్రేట్ అయితే
అంతేనా?
కాదురా. మేము పోయి రెడ్డోరు పోయి సీతాలపకాయలు పెరకని వస్తామా?
ఎట్లా క్రేట్ మూడు వందలు పోతుందా?
ఈ నూట యాభై పోతుంది.
చాలు అట్లయితే.
ఏయ్ మేము రెడ్డోరు పోయి అట్లా పని చేస్తామా?
తప్పేముంది?
ఓ ఆవులపల్లి శంకర అట్లా పని చేసేదే.
అవునవునులే, నీకు ఆయనకి శరద్దామంటున్నా.
వాళ్ళ జోలికి పోతాం మేము రెడ్డోరు బియ్యా.
అయ్యో నాడు వస్తాను ఆయన్ని, నేను రాయలు తీసుకునే ఇల్లా.
ఏ ఇక్కడ రావద్దా, మా ఇంట్లో వాళ్ళు అట్లా పనులు చేస్తామా?
అంతేలే,
వాళ్ళకి ఇక్కడన్నీ తెలుసు బాగా, వాళ్ళు చెట్టు అన్ని తిరిగింటారు, వాళ్ళు పోతారు నాయలు, మేము పోతామా?
లోపల గుడ్డికాయలు పెట్టి పైన బాగా తెల్లగా ఉండేట్టు పెట్టాల,
పైన తెల్ల
అప్పుడు రేటు పోతాయి కదా.
ఇవన్నీ నీకు చెప్పినా వాళ్ళు అడగమని చెప్పినా ఏమి నీకు?
ఏం అడుగుదాము, ఒక మాట అడుగుదాము
రెడ్డోరు బి అట్లా పనులు చేస్తారా? మీ అట్లా తక్కువ నా కొడుకులు అట్లా పనులు చేసేదే.
స్వామి, మేము తక్కువ వాళ్ళేప్ప.
తక్కువ నా కొడుకులు కాబట్టి తక్కువ మాటలు మాట్లాడుతా ఉండేది.
మీరా?
మేము రెడ్డివారం,
అమ్మ చేసిపోయిన పొద్దు ఆయన నాలుగు క్యారీలకి ఎత్తుకొచ్చింది అన్నమా శంకరన్న.
వాళ్ళే వాళ్ళకే మనం పెట్టించిండేది.
అట్లయితే సరే.
ఏమిటి అదిగాక మాట మాత్రమన మా యొక్క పాల్గొన్న పరిపట్టణం అంతా సుఖ సంతోషముతున్నారేమరా.
ఊరికేనే. మరి మరి ఎవరి దిగున దేవా?
ఆహా సుఖమామన రాజా మల్ల దేమమ్మ సుఖమగనందరు సకల జనంబులు వకిలనాథుడు.
ఏ మామ ఔరౌరా మంత్రి సుఖమమన బాలు వన్న ఏ మామ గిరి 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 గిలి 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 గిరి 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 గిరి
సుఖమామన రాజా మల్ల దేమమ్మ ఔరౌరా మంత్రి.
ఏయ్ ఏంది నువ్వు పోలారం వేసిండేదే?
బాగుండవులే.
బాగుండవులే.
మొన్న ఎక్క కట్లే వేసింది నీలావు తక్కకి.
నేలా తక్కంటే వెళ్ళిపోయింది వేసినా నేనేం చచ్చిపోయినానా?
నువ్వెప్పుడు
ఏయ్ రెడ్డి వారిని మెచ్చి పోలారం వేయాలంటే ఇలా కాదు, తీసి మెడకాయ.
ఇంకెట్లా? ఓ నీ మాటలకు మా ఊర్లో మా ఊర్లో మొన్న పేర్ల పండగ కట్లే వేసింది.
ఏయ్ ఏమిటికే పేర్ల పడి కంటే పండుగ చేస్తాంటారు వేస్తాంటారు, నేనేమన్నా పీరునా?
నువ్వు షాక్ పీరు
ఏయ్ చాకు పీరి కాదు, ఇంకో పీరి కాదు. రెడ్డి వారిని మెచ్చి పోలారం వేయాలంటే ఇలాగా తీసి మెడకాయ మెడకాయ.
తీసే అంతేనా?
ఏయ్ తీసినావా? ఏయ్ మెడకా.
పాప మీకన్నా బాలాగ్రహాలు ఎంత తగులుకున్నాము. లేకుంటే వాయనే చెప్పింది పోలారం తీసి మెడకైనా ఒకటే మేడ చవుల్లో మూడు రోజులు రాకూడదు ఏ పక్కంగా. ఆహా చిటపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే చలిగాలే సరసనమంటే చట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. అబ్బాస్ ఆ ఆ ఆ ఓ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కన్నులకు ఎదురై కనపడుతుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కంటికి వెదురై కనపడుతుంటే, జగతిన ఉన్నది మన ఇతరమై అనుకుని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆహాయి ఎంతో. ఆ ఓ చలి చలిగా గిలివేస్తుంటే.
ఏయ్ రా ఇట్లా. ఏయ్ రా అని చెప్పినా రా ఇట్లా రా. ఏం పని చేసిండేది నువ్వు? తీసి మెడకాయ అంటే అబ్బా ఎంత లాభం పెట్టేసినావురా, పసిబిడ్డ నువ్వు. రా నువ్వు రా, ఏమనగనరా. ఏయ్ ఒట్టేసో మాట ఒట్టేకో మాట చెప్పడం యొక్క చిన్నారెడ్డి వారు.
ఓకే. ఏయ్ రా, ఏమనగానరా? ఏమే నిన్న లేక మొన్న వేసినారు, ఇది కొత్త తావా? ఇట్లా పని చేస్తే కొట్టరా నిన్ను? ఓహో. ఏయ్ ఏందో తెలుసో తెలియక తప్పు చేసినావు, మొదటిసారిగా క్షమించుట మా యొక్క ధర్మం. రా ఏమనగానే. తరాడు ఆయమ్మేలరా.
లక్కమన్లు చిన్నగా రా.
అవునురా మహామంత్రి. ఏమిరా? ఏయ్ ఏయ్ ఏమే భయపడిపోయినావా?
భయపడిపోయినప్పా,
ఇట్లా పనులు చేసేదెలా, మళ్ళీ భయపడేదెలా?
నాకు భయం అయితే సీముడు వచ్చేస్తుంది.
ఏయ్ ఏందో తెలుసో తెలియక తప్పు తప్పు చేసినావు, మొదటిసారిగా క్షమిస్తున్నా, ఇంకేమన్నా భయం వద్దులే, బాగుండు. ఏయ్ బాగుండు అని చెప్తాను, మళ్ళా వాళ్ళు ఏడుస్తానేదా?
పట్టుకోసి అట్లా ఆడస్తాండా, కంట్లో ఎంత పడి అంటే దులుపుకుంటాడా.
అవునురా మహామంత్రి. ఏం రే ఇంకా అయినా భయం ఉందా?
అయినా భయమే
రేయ్ నువ్వు భయపడితే పని బట్ట ఏం చేయవు, బాగా దొంగనా కొడుకు నువ్వు. ఎన్నడూ బాగా దొంగ మరిగినావు. ఏం భయం వద్దు, బాగుండు. ముందు ఎట్లుంటూ అట్లా, ఏం భయం వద్దు, ముందు ఎలా ఉన్నావో అట్లే ఉండు చాలు.
కొంచెం కూడా వద్దా? ఎట్లయినా నా ఇష్టమా, తగ్గేదిలే నీ యవ్వ.
ఎట్లయినా నీ ఇష్టం. ఎవరవ్వా
మా యవ్వే ఆడుందిలే,
కాయలోలు పలుకు పో.
నేను బాను అక్కడ.
అవునురా మహామంత్రి.
చెప్పరు నా కొడక,
చెప్పరా చెప్పరా నా కొడుక.
ఓ నీది తప్పేలే, వానికి భయమే వద్దంటే
ఏమిరా నాదెట్ల తప్పు?
చెప్పరు ఏంది నువ్వా?
చెప్పరా నువ్వా, మళ్ళీ మాట్లాడుకుందామా? ఏంది చెప్తాను మనకే.
ఉండుపా,
ఆ కట్టింగ్ చూడు, మొన్న కట్టింగ్
వానికి భయమే వద్దంటివే, వాడు చెప్పరు నా కొడక అని.
వాడని మళ్ళా నిన్ను
వాడు అట్లా అన్నాడు అని చెప్తాన్నా, వానికి కొంచెం భయం పెట్టుకోమన్నా.
సరేలే చిన్న బిడ్డ కూర్చోపో. అలాగా? అవునరా మహామంత్రి, నీ ఒంట్లో కొంచెం భయం పెట్టుకోరా.
భయం అని పెట్టుక ఈ మొగుడు వచ్చి మెట్టుతో కొట్టనే. మొన్న గొర్రెల దొడ్డి కాడ చూసినాను లేదు, ఎగిరి రొమ్ముంది నిన్నాడు ఎట్లే.
రొమ్ముని కాదు నిన్ను మగాన్ దన్నల్లా ఆయమని పెట్టుకుంటూ ఊరుకో ఉంటారా వాయ్?
నేనెందుకే ఇప్పుడు పాల
ఏయ్ అలా కాదు, ఒళ్ళో భయం అంటున్నాను.
ఉన్నది లేపా.
రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 గజాన వనకల్లా
పొద్దున్నే నాలుగు గంటలకు చెప్పు, ఈ గేటాకు లోపల డ్రమ్ములో నీళ్ళు ఉన్నాయి, నాలుగు గంటల కాడ ఒక బింది పోసుకొని
ఉన్నాయి పోసుకొని చలి కాదు నిన్న అదరమట్ట ఉండేది. ఈ రెడ్డి వారి మగం చూస్తానంటే భయపడల్లా.
మగం చూస్తానే.
అవునురా.
ఇది నీ మగమా?
అలా
నన్ను భయపడి మన నువ్వు భయపడి చేస్తాండవే, ఏం దిక్కు తెలుసంధ్యా?
బెదిరించమంటే భయపడమంటే నిన్న. ఏయ్, మన యొక్క పాల్గొండ పరిపడమంతా సుఖ సంతోషంతున్నారేమరా?
అలానే కనుక్కొనిస్తున్నదేవా.
అలాగనే కనుక్కోనరా.
ఆహా సుఖమే మన రాజ్యమెల్ల క్షేమమే చెన్నాగిరెడ్డి సుఖము మన పాలుగొండ క్షేమమే. అవురా సుఖలక మందురు సుఖల జనంబులు సుఖలక మందురు సుఖలక మందురు సకల జనంబులు వజల నాదులు సంతోషముతో సుఖమే మన రెడ్డివారు.
అవును తలారి, అవును,
తమరి యొక్క దయాభిషయం చేత ప్రజలు ఎల్లరూ సుఖశాంతములతోనే వర్ధిల్తున్నారు దేవా.
మన యొక్క పాల్గొండ పరిపట్టణమంతా సుఖ సంతోషముతున్నామంటున్నావు.
ఉండగా
ఇప్పుడే తక్షణమే కొత్తగా కట్టించిన కులువు సౌడికి బయలుదేరదాంరా.
నీ యొక్క ఆజ్ఞాచారము దేవా.
ఆహా, కొత్తగా కట్టించినాడు రా కొలువు సావుడికి బయలుదేరుడు కొలువు సావుడి చారవసుడు చిన్న కొలువు సావుడి.
ఏం రెడ్డి అతవా ప్లాస్టిక్
యాడ కూర్చోండేది నువ్వు? ఏమనుకున్నావు అది? ఏయ్, ఇది ఏమనుకున్నావు?
ప్లాస్టిక్
రెడ్డి వారు కూర్చుండే ఉక్కు సింహాసనం కింద నీలాంటి నా కొడుకులు కూర్చుండేదా?
మీ నాయన చంపాయించినాడు. తమ్మాల పిల్లలు బాడీ కేసుకొచ్చినారు, పొద్దున్నే కేసుకెళ్ళిపోతారు. క్యారెట్ ఏమప్ప
ఏయ్, అక్కడ ఉంటే బాడు కుర్చీ, ఇక్కడ ఉంటే రెడ్డి వారు ఉక్కు సింహాసనం.
ఏడుంటే అయితే ఇప్పుడేమే
ఏయ్, అయితే ఏమంటే మేము కూర్చుండే దాని మీద నువ్వు కూర్చుంటావా?
ఏమైంది?
ఏయ్, మీరు తక్కువ నా కొడుకులు, మేము రెడ్డివారం.
మీరు మేము మీరు మేము
మీరు తక్కువలురా, మేము రెడ్డివారం. ఏయ్, మీరెన్నప్పుడు ఇక్కడే నీలాంటి వారు దాని మీద కూర్చోకూడదు.
అయితే ఇప్పుడేమే మీరు మేము మేము మీరు మేము మీరు మేము మీరు
మేము కూర్చోవచ్చు, మీరు కూర్చోకూడదు. ఏ మేమన్నప్పుడు అక్కడే ఎవరు ఇంకా మీరు కూర్చోవచ్చు, మేము కూర్చోకూడదు.
అంతే.
ఏందో మతి బాగా కొట్టేస్తారు ఈడు. మీరు కూర్చోకూడదు, మేము కూర్చోవచ్చు.
నీకు భలే తెలుసులే, ఉండే పెద్దోళ్ళు ఉన్నారు కనుకుంటా.
ఏమే అడిగనుకో.
పెదనైనా ఓ పెదనైనా.